ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula Santha. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల మార్కెట్ ఇది. ప్రతి శనివారం జరుగుతుంది. ఇక్కడ రెండు జతల ఎద్దులు పట్టుకొచ్చిండు అయనా. జర చెప్పు ఇవి రేట్లు. రెండు జతలు పట్టుకొచ్చింది. ఇవేం రేటు ఉంటాయి? ఫస్ట్ ఇవి
25 చెప్పిన.
1.25 చెప్తున్నారు, 1,25,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1,08,000 అయితే అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నాకు 20 15 16 చూసి.
1,15,000, 1,16,000 వరకు అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఇంకో జత కూడా ఉంది. ఈ జోడికి ఎంత ఉంటుంది?
అవి 1.28 చెప్పిన.
1.28 చెప్తున్నారు, 1,28,000. ఇవే అడిగిరు ఎవరన్నా? ఎంత?
15
1.15 అడిగినారు. నువ్వే ఆడుకున్నావు ఇవి మళ్ళా? ఇవే ఆడికి ఇస్తావు?
20 లోపల బయట.
1.20 అటు ఇటు చూసి అయితే ఇస్తాడట. వీళ్ళది పెబ్బేరే ఫ్రెండ్స్. అయ్యన్న మరి వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు 2-3 జతలు అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టి చూపిస్తాడట. నెంబర్ చెప్పు ఒకసారి. 9951050024. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా నచ్చితే పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే. ఇది 6 పళ్ళ, అవతల 6 పళ్ళు ఉందంట. ఒకటి ఏమో కడలు మొలకలు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి మీకు ఇదే అవతల 6 పళ్ళు, ఇదే రైట్ సైడ్దే 6 పళ్ళలో ఉందంట. అది కడలు మొలిచినాయట ఫ్రెండ్స్. మరి నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.